అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. తెలంగాణ ప్రభుత్వంలో కేబినెట్ విస్తరణకు సంబంధించి పలు ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఢిల్లీకి పలుమార్లు వెళ్ళిన రేవంత్ రెడ్డి ప్రతిసారి కేబినెట్ విస్తరణకు సంబంధించి ఒక వార్త తీసుకొస్తారా అనుకొని ఆశాజనకంగా చూసినటువంటి కొంతమంది నేతలు ప్రతిసారి పాపం అప్సెట్ అవుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేబినెట్ విస్తరణకు సంబంధించి ఉగాది పండుగ రోజున కేబినెట్ విస్తరణ జరగబోతోంది. ఇప్పటికే కేటాయించిన శాఖలో మార్పులు కూడా జరగబోతున్నాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పటికే ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళినా రేవంత్ రెడ్డి ప్రతిసారి ఈసారి కేబినెట్ విస్తరణ జరగబోతా ఉంది, మరొక ఆరుగురిని లేదా మరొక నలుగురిని కేబినెట్లోకి తీసుకోబోతున్నారని పలు వార్తలు అయితే పెద్ద ఎత్తున జరిగాయి. కానీ ఎప్పుడు కూడా కేబినెట్ విస్తరణ జరగలేదు. ఇప్పుడు ఈ ఉగాది రోజున కేబినెట్ విస్తరణ జరగబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. మరొక పక్క నలుగురిని లేదా ఆరుగురిని కేబినెట్లో తీసుకునే అవకాశం ఉందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. చాలా మంది ఆశావాహులు ఇప్పటికే వినతి పత్రాలు సమర్పించడం మనం చూస్తున్నాం. లంబాడా సామాజిక వర్గం సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం, వారి అభ్యర్థనలు పెట్టుకోవడం, మా సామాజిక వర్గానికి చెందిన కూడా మంత్రివర్గంలో తీసుకొని అంటాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఉగాది రోజున కేబినెట్ విస్తరణ జరగబోతా ఉందా? ఎవరెవరు కేబినెట్లో స్థానం సంపాదించుకోబోతున్నారు? అదేవిధంగా కీలక శాఖలు కూడా మార్పు జరిగే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ కూడా పలు కీలక శాఖలు రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి. మరి కొత్త వారికి ఈ శాఖలను కేటాయించబోతున్నారా? అసలు ఏం జరుగుతుంది? మీ విశ్లేషణ ఏంటి?
పవన్, ఈ మంత్రివర్గ విస్తరణ అనేది కాంగ్రెస్ పార్టీ లాంటి జాతీయ పార్టీకి ఒక సమస్యగా ఉంటుంది. ప్రాంతీయ పార్టీలకు ఏం పెద్ద సమస్య ఉండదు. కేసీఆర్ మంత్రివర్గం విస్తరించుకుంటేనో, చంద్రబాబు మంత్రివర్గం విస్తరించుకుంటేనో, జగన్ విస్తరించుకుంటేనో వాళ్ళ ఇష్టం, వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఈ జాతీయ పార్టీలకు ఒక సమస్య ఉంటుంది. అందుకే ఇంతకాలం దాదాపు 15 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, కేవలం మొదటిసారి 11 మందితోటి మంత్రివర్గాన్ని ఏర్పరచుకున్నారు, ముఖ్యమంత్రితో కలిపి 12 మంది. మనకేంటంటే 15% స్ట్రెంత్లో, అసెంబ్లీ స్ట్రెంత్లో 15% వరకే మంత్రివర్గం ఉండాలనేది వాజ్పేయి హయాంలో సంస్కరణ రావడం జరిగింది. అంతకుముందు ఎంతమందినైనా నియమించుకునే అవకాశం ఉండే. ఎప్పుడైతే 15% స్ట్రెంతే అన్నారో అప్పటి నుంచి ప్రతి దగ్గర ఇష్యూ అవుతుంది. అంతకుముందు గతంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చూసినప్పుడు జంబో మంత్రివర్గం ఏర్పరచుకునే వాళ్ళు, ఎవరు అసంతృప్తి వ్యక్తం చేస్తే వాళ్ళకి మంత్రి ఇచ్చి చేసేది. అయితే ఎప్పుడైతే ఈ 15% వచ్చిందో అప్పటి నుంచి రిస్ట్రిక్షన్స్ వచ్చినాయి. ఈ రిస్ట్రిక్షన్లో చూసుకుంటే మనకున్న స్ట్రెంత్ 119, 119లో 18 మందికి వెసులుబాటు ఉంది మంత్రివర్గ విస్తరణ.
అవును అవును.
కానీ కాంగ్రెస్ పార్టీలో చూసుకున్నట్టయితే అంతా సీనియర్లే, అంతా సీఎం క్యాండిడేట్లే, సీఎంకు ఎవరు తక్కువ లేరు.
అవును.
అలాంటి సందర్భం ఇంకా అదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో జీవన్ రెడ్డి లాంటి అంటే సీనియర్లు, జీవన్ రెడ్డి లాంటి సీనియరు, మధు యాస్కి లాంటి సీనియరు, జగ్గారెడ్డి లాంటి సీనియర్లు ఓడిపోవడం జరిగింది. వాళ్ళు గెలిచి ఉంటే ఇంకా పెద్ద తలనొప్పి ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా మంత్రివర్గంలో వాళ్ళని ఉంచాల్సి వచ్చేది. వాళ్ళు ఓడిపోవడంతో కొంత బర్డెన్ తగ్గింది, ఉపశమనం లేదు.
కొంత ఉపశమనం లభించింది వీళ్ళకి.
అయినప్పటికీ ఇంకా కూడా ఇంకా పోటీ ఉంది.
ఆ పోటీ ఉంది, ఇప్పటికి కూడా.
స్టాల్ వార్స్ అంటారు కదా, పెద్ద పెద్ద లీడర్లు ఇంకా మిగిలే ఉన్నారు. ప్రతి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే సీఎంకు ఎన్ని రిలేషన్స్ ఉంటాయో అధినాయకత్వంతో వీళ్ళకు కూడా అంతకంటే ఎక్కువ రిలేషన్స్ ఉంటాయి. అక్కడ లాబింగ్ సోనియా గాంధీ తోటి ఉంటుంది, రాహుల్ గాంధీతో ఉంటుంది, మల్లికార్జున ఖర్గేతో ఉంటుంది.
అంటే కుల సమీకరణాల పరంగా పోయినా కూడా ఒక్కొక్క కులానికి సంబంధించి చాలా మంది ముఖ్య నేతలు ఉండటం ఇక్కడ ముఖ్యంగా అధిష్టానానికి తలనొప్పి.
కేసు అంటే 125 ఏళ్ళ పార్టీ కాబట్టి ఆ స్థాయిలో పెద్ద లీడర్లు ఉంటారు, ఆ స్థాయిలో లాబింగ్ ఉంటుంది, ఆ స్థాయిలో కేంద్ర పరిచయాలు కూడా ఉంటాయి.
అవునవును.
ప్రతి వాళ్ళు కూడా ఆ పరిచయాలు ఉపయోగించుకొని అక్కడ లాబింగ్ ఎందుకు ఏదంటే సీఎం ఒక 2 పేర్లు తీసుకొస్తాడు, అక్కడి నుంచి 2 పేర్లు వస్తాయి, హైకమాండ్ మధ్యలో మరొక పేరు ఉంటుంది. ఇవన్నీ బ్యాలెన్స్ చేయడం కదా. ఇప్పుడు దాదాపు మంత్రివర్గ విస్తరణ అంటే గెలిచిన 65 మందిలో 20 మంది పోటీ పడే పరిస్థితి కనిపిస్తుంది. 20-25 మంది లాబింగ్ చేసుకునే అందులో స్ట్రాంగ్ లాబింగ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒక బీసీ ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో, బీసీ వీళ్ళు కులగణన చేసిన నేపథ్యంలో, దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఇంకా కత్తి మీద సాము అయిపోయింది. గతంలో అంటే సరే ఏ విధంగా ఇచ్చినా అంత పెద్ద ఇది లేదు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ రెడ్లకు 4 సీట్లు ఆల్రెడీ కేటాయించారు మంత్రివర్గంలో. బీసీ మీరు కులగణన చేసారు, మరి బీసీలకు ఇప్పటికీ 2 మంత్రివర్గంలో స్థానం ఉంది అన్నప్పుడు కనీసం ఇంకో 2 అన్న ఇవ్వాలి కదా అనేది. దీంతో పాటు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి రెడ్డిలకు ఒక అవినాభావ సంబంధం ఉంది తెలంగాణలో. కాబట్టి వాళ్ళు వద్దన్నా అవునన్నా వాళ్ళకు కొంత ఇన్ఫ్లుయెన్సో లేదంటే అక్కడ పరిచయాలు ఇవన్నీ ఉంటాయి. ఆ పరిచయాలతోటి దాంతోపాటు ఈసారి ఏ విధంగా అయినా అధికారంలోకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు హామీలు ఇవ్వడం జరిగింది. వచ్చే మిగతా పార్టీల నుంచి వచ్చే నాయకులు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ప్రజలకు 6 గ్యారంటీల పేరుతో 2 లక్షల రుణమాఫీ, 4,000 పింఛను, 2,500 మహిళలకు స్కూటీ ఏ విధంగా హామీలు ఇచ్చిర్రో వేరే పార్టీలు ఇప్పుడు ఉన్నారు, వివేక్ ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి ఉండు, విజయశాంతి ఉంది, వీళ్ళందరూ ఏ పార్టీ నుంచి వచ్చారు? బీజేపీ నుంచి వచ్చారు.
అవును.
బీజేపీ నుంచి తీసుకున్న క్రమంలో ఏం చేసి వాళ్ళకు మీరు మా పార్టీలో చేరితే, మా గవర్నమెంట్ ఏర్పడితే మీకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తాం అంటే ప్రజలకు ఇచ్చింది ప్రజలేమో అంటే తిరిగి అడగలేరు. సరే 5 ఏళ్ళ తర్వాత
అసలు రాజగోపాల్ రెడ్డి లాంటి నేత బీజేపీకి వెళ్లకుండా ఇంతకుముందు అంటే కాంగ్రెస్లోనే ఉండి ఉండే మంత్రి పదవి దక్కించుకునేవారంటారా?
అంటే అక్కడ ఒక సమస్య ఉంది రాజగోపాల్ రెడ్డికి. వాళ్ళ అన్న ఉన్నాడు, ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆయన పోయి రావడం వల్ల హామీ పొందిండు. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండుంటే హామీ పొందలేకపోయేవాడు.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు పోయి ఉన్న వాళ్ళకంటే వెళ్ళి వచ్చిన వాళ్ళకే డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా.
అంటే ఒక డిమాండ్ మీద మాత్రమే మళ్ళీ పార్టీలోకి రావాలి.
నేను పార్టీలోకి ఎందుకు వచ్చినా, నేను మీరు మంత్రి ఇస్తా అంటే నేను వచ్చాను, లేకపోతే నేను రాకపోదు, నేను రాకపోతే మీ పార్టీ గెలవకపో అని కూడా చెప్పింది కొన్ని సందర్భాల్లో. అట్లా ఇప్పుడు పెద్ద చరిత్ర ఉన్న వివేక్ వాళ్ళ అన్న గెలిచాడు, ఆయన గెలిచాడు, వాళ్ళ కొడుకు ఎంపీ అయ్యాడు ఇప్పుడు. కాబట్టి వీళ్ళందరినీ ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకవైపు, అవి నెరవేరక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నాయకులకు ఇచ్చిన హామీలు, నాయకులు వీళ్ళు ఇప్పుడు నిలదీస్తారు, నాకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తాను, ఇప్పుడు కల్పించాలి. అది అక్కడ హైకమాండ్ దగ్గర కూడా మాట ఇచ్చారు, మీరు కల్పించాలి. ఆ క్రమంలో ఇప్పుడు వివేక్ నాకు కావాలంటుండు, రాజగోపాల్ రెడ్డి నాకు కావాలంటుండు. అసలు విజయశాంతిని అందరు దాదాపు మర్చిపోయారు. హైకమాండ్ ముందుండి ఆమెను తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేసింది. ఇప్పుడు ఆమె కూడా కాంపిటీషన్లోకి వచ్చింది. అంటే ఈ కాంపిటీషన్లో దీనితో పాటు సామాజిక న్యాయం పాటించాలి. ఉన్న ఆరుగుల ఇప్పుడు జిల్లాల ప్రాతినిధ్యం, మళ్ళీ కొన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. నిజామాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు, ఆదిలాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లేదు. అంటే వర్గాలు, కులాలు, మన ప్రాంతాలు వీటన్నిటి ఉన్న 18లో అడ్జస్ట్ చేయాలి. ఆదిలాబాద్ లేదు, రంగారెడ్డి జిల్లాకు లేదు. రంగారెడ్డి జిల్లాలో గెలిచింది ఒకే ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఏమంటుండు, నేను ఒక్కరిని గెలిచిర్రు, నన్ను తీసుకోరా, అసలు మా రెవెన్యూ అంతా రాష్ట్రానికి వస్తున్న రెవెన్యూ అంతా రంగారెడ్డి జిల్లా నుంచి వస్తుంది, మాకు మంత్రివర్గంలో స్థానం ఉండదని అంటాడు. రంగారెడ్డిని తీసుకున్నట్టయితే మల్రెడ్డి రంగారెడ్డి ఇప్పటికే మల్రెడ్డి రంగారెడ్డి రెడ్డి సామాజిక వర్గం, రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డికి నిజామాబాద్లో ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మాట.
ఇప్పుడు నిజామాబాద్లో కాంగ్రెస్ సత్తా మళ్ళీ చాటాలంటే నిజామాబాద్ నుంచి ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం.
ఎందుకంటే నిజామాబాద్లో పెద్ద పెద్ద ఓడిపోయారు, షబీర్ అలీ ఇట్లాంటి వాళ్ళు ఓడిపోయారు.
అవును
కాబట్టి దాన్ని నిజామాబాద్లో పార్టీని స్ట్రెంథన్ చేయాలంటే మంత్రివర్గంలో స్థానం తప్పనిసరి. సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి ప్రతిపాదిస్తున్నాడు. వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం మాకు కావాలని చెప్పి వివేకు అలాగే రాజగోపాల్ రెడ్డి అడుగుతున్నాడు. వివేక్ ఇస్తే సమస్య ఏంది? మాల సామాజిక వర్గానికి ఆల్రెడీ మీరు స్పీకర్ ఉన్నాడు, ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, మళ్ళీ వాళ్ళకే ఇస్తారు. మరి ఎస్సీ వర్గీకరణ చేసిర్రు, మాకు ఇయ్యరని అక్కడి నుంచి డిమాండ్. ఎస్టీలకు ఇస్తే ఎస్టీలు, ట్రైబల్కి లేదని, లంబాడాలకు లేదని. ఇది అంటే
సార్, ఇక్కడ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు ఈ ఓటాన్ క్యాబినెట్ విస్తరణలు ఏంటి సార్? అంటే ఎలా చూడాలి? ప్రతి 2 సంవత్సరాలకి లేదంటే సంవత్సరానికి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమందిని క్యాబినెట్లోకి తీసుకోవడం, ఆ తర్వాత వారిని మార్చి లేదంటే రిప్లేస్ చేస్తూ వేరే వాళ్ళని తీసుకోవడం, అసంతృప్త నేతల్ని సంతృప్తపరచడానికైనా ఎలా చూడాలి సార్ అసలు ఈ క్యాబినెట్ విస్తరణ?
క్యాబినెట్ విస్తరణ ఏంటంటే ఒకేసారి క్యాబినెట్ పూర్తిగా నింపితే ఆశావాహులు ఉంటారు కదా, ఆశావాహులు వెంటనే ఎదురు తిరుగుతారు, మాకు రాలేదు మాకు రాలేదని.
అంటే పార్టీ కోసం పనిచేసే
ఒక రెండో మూడో సీట్లు ఖాళీగా పెడితే ఆశావాహులు వెయిట్ చేస్తుంటారు, అంటే నాకే వస్తుంది కదా అని ప్రతి చెప్పుకుంటారు. అట్లా కొంతకాలం ఏమంటారు, ఇలా అసంతృప్తిని కొంతకాలం పోస్ట్ పోన్ చేయొచ్చు. అసంతృప్తి వస్తుంది లాస్ట్లో, కానీ అప్పటిదాకా దాన్ని పోస్ట్ పోన్ చేయ. ఇప్పుడు కూడా మనకు వస్తుంది ఏంది, ఆరుట్లో నలుగురిని నింపుతారు, ఐదుగురిని అంటే ఆ రెండు ఎందుకు ఖాళీ పెడతారంటే ఎవరికైనా నీకే వస్తుంది పోని నువ్వే ఉంటావులే అని చెప్పడానికి వాళ్ళు కొంత అవును వస్తుందేమో మనం ఎందుకు ఇప్పుడు ఎదురు తిరగడం అంటే ఇలాంటి ఆలోచనల మధ్య తిరుగుతుంటారు. కాబట్టి మీరు అన్నట్టుగా దాదాపు 39 సార్లు 40 సార్లు రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణకు వెళ్ళాడని చెప్తున్నప్పటికీ ఈసారి ఎక్స్క్లూజివ్ మాత్రం మంత్రివర్గ విస్తరణ కోసం చర్చించడానికి హైకమాండ్ పిలిచింది. ఇప్పుడు ఇన్ఛార్జి మార్చిన తర్వాత వాళ్ళు కొంచెం పట్టు బిగిస్తున్నారు. యాక్చువల్గా ప్రాంతీయ పార్టీలకైతేనేమో ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం, ఎవరిని తీసుకుంటే ఉండేటోటు ఉంటాడు, వెళ్ళిపోయేటోడు వెళ్ళిపోతాడు.
కానీ హైకమాండ్కి ఢిల్లీలో
జాతీయ పార్టీలు అట్లా కాదు, వాడు ఉండి అందులోనే గొడవ చేస్తాడు, అందులోనే కొట్లాడతాడు, వెళ్ళిపోయే పరిస్థితి. ఇవ్వకపోయినా రేపేం బయటికేం వెళ్ళాడు, వాటిల్నే అసంతృప్తి రాజుకుంటుంది. గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నిత్య అసమ్మతివాదిగానే ఉండేది. చెన్నారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి ఉన్నప్పుడు అసమ్మతివాది, అసమ్మతులు ఉంటారు, అందులోనే ఉంటారు జాతీయ పార్టీలో. ఇక్కడ అట్లుండదు అన్నట్టు. కాబట్టి ఈసారి ఎక్స్క్లూజివ్గా మంత్రివర్గ విస్తరణకి ఈయన కొన్ని ప్రపోజల్స్తో వెళ్ళుంటాడు, వాళ్ళ దగ్గర కొన్ని ప్రపోజల్స్ ఉంటాయి. ఈ అన్నింటిని అబ్జర్వ్ చేస్తున్న కొత్త ఇన్ఛార్జిని పెట్టిరాలు, మీనాక్షి నటరాజన్ పెట్టడం అనేది. ఫైనల్గా ఆమె ఏం చెప్తే అదే జరుగుతుంది. కాకపోతే మంత్రివర్గ విస్తరణ తర్వాత రాని వాళ్ళని ఏ విధంగా వీళ్ళు బుజ్జగిస్తారు, వాళ్ళ అసంతృప్తిని ఏ విధంగా చల్లారుస్తారు, అసమ్మతి మరింత పెరుగుతుందా, కూలుంటారా అనేది ఇక్కడ సమస్య. దాంతోపాటు శాఖల మార్పు.
సో మొత్తానికి ఇంకా ఈ ఉగాది రోజున విస్తరణ తర్వాత కొత్త మంత్రివర్గం కొలువు తీరబోతుంది అంటారు.
కొలువు తీరబోతుంది. ఒకరిద్దరు తీసేస్తారంటారు. తీసేస్తే ఆ కారణాలు ఏంటి? సురేఖను, కొండా సురేఖను కానీ మన జూపల్లి కృష్ణారావుని తీసేస్తారండి. మరికొందరి వాదన రాజగోపాల్ రెడ్డికి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అన్నం తీసేస్తారు. అంటే రకరకాల ఊహాగానాలు వస్తున్నప్పటికీ ఫైనల్గా హైకమాండ్ ఇచ్చే లిస్టును పట్టుకొని రావాల్సిందే, ఆ లిస్ట్ ప్రకారం చేయాల్సిందే. చేసిన తర్వాత పరిణామాలు ఏందనేది తర్వాత ఇక శాఖల కేటాయింపుకు సంబంధించి దాదాపు ముఖ్యమంత్రి దగ్గర కీలకమైన శాఖలు ఉండడం జరిగింది. ముఖ్యమైన హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇలాంటి చాలా ముఖ్యమైన. ఎందుకంటే విద్యాశాఖకు మంత్రి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్న
ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి.
విద్యాశాఖ చాలా ముఖ్యమైన శాఖ. ఎందుకంటే రోజువారీ వ్యవహారాలు ఎక్కువ ఉంటాయి. మరి మిగతా శాఖల కంటే అది చాలా మంత్రితో ఎక్కువ కనెక్టివిటీ ఉండే శాఖ. దానికి శాఖకు మంత్రి లేకపోవడం అది కొంత విమర్శల పాలవుతున్న సందర్భంగా ఇది రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకుంటుందా, ఈ మంత్రివర్గ విస్తరణ నుంచి సేఫ్గా బయటపడతాడా, 3వ తారీఖు తర్వాత నుంచి పరిణామాలు మనం గమనించవచ్చు.
Right, thank you so much sir.